Hi friends, welcome to my channel. ఇవాళ రెసిపీ చికెన్ బిర్యానీ అండి. సింపుల్గా తొందరగా చేసుకోవచ్చు. మీరు రాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చండి. తొందరగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను మీకు. ముందుగా అయితే కిలోన్నర చికెన్ తీసుకొని ఉప్పు వేసి నీటు కడిగి ఒక రంధ్రాల గిన్నెలో వేసి పక్కన పెట్టుకోండి. తర్వాత స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టి అందులోకి ఆయిల్ వేసుకోవాలి. మనము ఆయిల్ వచ్చి పావు కిలోలో సగం ఆయిల్ వేసుకున్నానండి. వేసుకొని ఆయిల్ వేడైన తర్వాత ఇందులోకి ఉల్లిపాయలు పొడవు కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు అంటే నాలుగు మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకొని కట్ చేసి వేసుకున్నాను. ఇలా లో ఫ్లేమ్లో వేయించుకోవాలండి ఉల్లిపాయలు బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు. ఇందులోనే గరం మసాలాలు వేసుకోవాలి. అంటే మీ రుచికి తగ్గట్లు వేసుకోండి మసాలాలు, ఎక్కువ తక్కువ అనేది చూసి వేసుకోండి. అదే చెక్క, లవంగాలు, షాజీరా, ఇలాచి, అనాసపు అన్నీ వేసుకోండి. కొని ఇలా బాగా వేయించుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇందులోకి మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. అంటే కిలో రైస్ తీసుకున్నాను, అలాగే కిలోన్నర చికెన్ తీసుకున్నాను కాబట్టి చూసి వేసుకోండి. నేనైతే ఆరు టీ స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నానండి. వేసుకొని లో ఫ్లేమ్ కొద్దిగా వేగిన తర్వాత రెండు టీ స్పూన్లు ధనియాల పొడి వేసుకొని కొద్దిగా వేయించుకున్న తర్వాత ఇందులోకి కారం పొడి కానీ వేసుకోవాలండి. రెండు టీ స్పూన్లు కారం పొడి వేసుకున్నాను. వేసుకొని మొత్తం కలుపుకొని ఇందులోకి టమాటా పండ్లు, పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా అన్నీ వేసుకోవాలండి. ఈ ఉల్లిపాయల్లోకే వేసుకోవాలి అన్నీ. టమాటా పండ్లు వచ్చి రెండు మీడియం సైజు టమాటా పళ్ళు తీసుకొని లావుగానే కట్ చేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి మధ్యలో కట్ చేసుకోవాలి. ఇదిగోండి వీడియోలో చూస్తున్నట్లు కట్ చేసుకోవాలి. టమాటాలు పచ్చిమిర్చి కట్ చేసుకొని ఇందులోకి వేసుకొని ఒక రెండు మూడు నిమిషాలు మగ్గనివ్వండి. అలాగే కొత్తిమీర, పుదీనా కానీ చిన్న చిన్న కట్టలు తీసుకొని నీటు కడిగి సన్నగా కట్ చేసి వేసుకోండి. ఇది వీడియోలో అయితే రాలేదండి. నేను కొత్తిమీర, పుదీనా కానీ వేసుకున్నాను. ఇందులో ఉడికిపోయింది కాబట్టి మీకు కనిపిస్తలేదు. తర్వాత గరం మసాలా వేసుకున్నాను. హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకొని ఇందులో చికెన్ వేసుకోవాలి. చికెన్ వేసుకొని చికెన్ మసాలా మొత్తం పట్టేటట్లు ఒకసారి బాగా కలుపుకోండి. ఈ బిర్యానీ చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. మసాలా మొత్తం ముక్కకు పట్టి చాలా టేస్టీగా ఉంటుంది. తొందరగా చేసుకోవచ్చు. ఒక స్టవ్ మీద ఏమో చికెన్ ఉడికించుకోవాలి, మరో స్టవ్ మీద ఏమో ఎసురు పెట్టేసి రైస్ అయితే ఉడికించుకోవచ్చు. తొందరగా అయిపోతుంది బిర్యానీ.
ఇందులో అయితే ఇలా మగ్గుతున్నప్పుడు నేను జాపత్రి పౌడర్ అయితే వేసుకున్నాను. చిటికెడ కంటే కొద్దిగా ఎక్కువ వేసుకున్నానండి. అంటే స్మెల్ ఎక్కువగా ఉన్నా అంతగా బాగుండదు, చూసి వేసుకోండి మీ రుచికి తగ్గట్లు. అలాగే చికెన్ మసాలా వచ్చి రెండు టీ స్పూన్లు చికెన్ మసాలా వేసుకున్నాను. వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకొని ఈ చికెన్లో అయితే నీళ్ళన్నీ ఇంకిపోయాయి కదండి. ఒక అర గ్లాస్ నీళ్లు పోసుకొని చికెన్కు తగ్గట్లు ఉప్పు వేసుకోవాలంటే రెండు టీ స్పూన్లన్నర ఉప్పు వేసుకున్నానండి. కిలోన్నర చికెన్ కాబట్టి ఉప్పు వేసుకొని మొత్తం ఒకసారి కలిపేసి మూత పెట్టేసి లో ఫ్లేమ్లో వదిలేయండి. ఈ చికెన్ అయితే ఉడుకుతూ ఉంటుంది. ఈలోపు మనం పక్కన అయితే ఎసురు పెట్టుకోవాలి. అంటే బీ రైస్ ఉడికినంత నీళ్లు పెట్టుకోవాలండి. పక్కన పెట్టుకొని అందులో గరం మసాలాలన్నీ వేసుకోవాలి. మీ రుచికి తగ్గట్లు గరం మసాలాలన్నీ వేసుకోండి. అలాగే పచ్చిమిర్చి, కొత్తిమీర కానీ వేసుకోవచ్చండి. ఈ పక్కన అయితే చికెన్ ఉడుకుతూ ఉంటుంది కాబట్టి ముందే నేను ఎసురు పెట్టేశానండి. పక్కన లో ఫ్లేమ్లో అన్ని మసాలాలన్నీ వేసి ఉప్పు వేసి రైస్కు కిలో రైస్ తీసుకున్నాను కాబట్టి ఉప్పు వచ్చి టీ స్పూన్నర ఉప్పు వేసుకున్నానండి. వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టేశాను ఎసరు అయితే. మూత పెట్టేసి ఈ చికెన్ ఉడికేలోపు ఎసరు అయితే వచ్చేస్తుంది. పక్కన చికెన్ అయితే ఉడికిపోయిందండి. ఇందులోకి ఇంకా రైస్ వేస్తాము అనంగా పెరుగు వేసుకోవాలి. పెరుగు ఎంత వేసుకుంటామో అంత మృదువుగా ఉంటుందండి రైస్, చాలా మెత్తగా చాలా బాగుంటుంది. పెరుగు చూసి వేసుకోండి మీ రుచికి తగ్గట్లు. నేనైతే ఒక పెద్ద కప్పు మైను పెరుగు వేసుకొని మూత పెట్టేశాను లో ఫ్లేమ్లో. ఇప్పుడు ఎసరు అయితే వచ్చేసింది. ఇందులోకి మనం నానబెట్టి పెట్టుకున్న రైస్ వేసుకోవాలండి. రైస్ అయితే నైంటీ పర్సెంట్ ఉడికించుకోవాలండి. ఎందుకంటే మనం చికెన్లో కొద్దిగా మసాలాలన్నీ వేసి కొద్ది గుజ్జు గుజ్జుగా ఉంటుంది కాబట్టి కర్రీ మాదిరి చూసి ఉడికించుకోవాలండి. నీళ్ళు మరి గ్రేవీ ఎక్కువగా ఉంటే సెవెంటీ పర్సెంట్ ఉడికించుకోవాలండి రైసు. గ్రేవీకి చూసి గ్రేవీ ఎంత ఉంది అని చూసి రైస్ అయితే ఉడికించుకోవాలి మీరు. ఎందుకంటే మళ్ళీ రైస్ అయితే మెత్తగా అయిపోతుందండి, బాగుండదు అంతగా. చికెన్లో ఏమాత్రం గ్రేవీ ఉందో చూసి రైస్ ఉడికించుకొని వేసుకోవాలండి మీరు చికెన్లోకి. రైస్ అయితే ఉడికిపోయింది, నైంటీ పర్సెంట్ ఉడికించుకున్నాను నేను. గ్రేవీ ఎక్కువగా లేదండి రైస్కి, ఆ చికెన్ గ్రేవీకి అది సరిపోతుంది కాబట్టి నేను చూసి ఇలా ఉడికించుకోవాలి ఎప్పుడైనా రైస్ మీరు. లేకుంటే మరీ మెత్తగా అయిపోయి రైస్ బాగుండదు.
గ్రేవీ చూసారా, ఎక్కువగా లేదు. ఇప్పుడు ఇందులో రైస్ వేసుకోవాలి. ఉడికించుకున్న రైస్ వేసుకొని పైనుంచి గంటతోటి మొత్తం ఇలా నీటుగా చేసేసి, మీరు కావాలంటే కేసరి కలర్ అయినా వేసుకోవచ్చు, పైనుంచి నెయ్యి వేసుకోవచ్చు, కొత్తిమీర, పుదీనా, వేయించుకున్న ఉల్లిపాయలైనా వేసుకొని మొత్తం నిమ్మకాయ కానీ వేసుకున్నానండి. రెండు మూడు నిమ్మకాయల పిండి నేను పైనుంచి వేసేసి కొద్దిగా ఆయిల్ అయినా వేసుకోవచ్చు పైనుంచి. మీరు కలర్ అయితే అవసరం లేదండి బిర్యానీకి, అందుకే నేను వేసుకోలేదు. ఇలా మొత్తం రైస్ వేసుకున్న తర్వాత పెన్నం అయితే హీట్ చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో పెన్నం హీట్ చేసుకొని పెన్నం మీద పెట్టేసి రైస్ నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టుకోండి.
ఐదు.
పెన్నం పెట్టేసి పెన్నం మీద ఈ రైస్ పెట్టేసి ఐదు నిమిషాలు ఉడికించుకోండి హై ఫ్లేమ్లో. బాగా మగ్గిపోతుందండి, చాలా టేస్టీగా ఉంటుంది బిర్యానీ. స్టవ్ ఆఫ్ చేసేసి సర్వ్ చేసుకోండి. ఎంతో రుచికరమైన చికెన్ బిర్యానీ అయితే రెడీ. చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదండి. ముక్క చూసారా, ఎర్రగా బాగా వేగి చాలా బాగుంటుందండి. చూస్తుంటేనే తినాలనిపించేలా ఉంటుంది, అంత బాగుంటుంది బిర్యానీ. మీరేమీ టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, ఈజీగా చేసుకోవచ్చు బిర్యానీ. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.